హాయ్ అండి, అలా చూడండి, ఇదిగోండి నేను డ్రాగన్ ఫ్రూట్ చెట్లకి మిగతా చెట్లకి ఏం చేస్తున్నాను చెప్తున్నాను కదా. ఈరోజు క్యారెట్ బెల్లము కలిపి మిక్సీ వేసి నీళ్ళు లిక్విడ్ పోస్తాను, చూపిస్తాను తర్వాత మళ్ళీ మీకు. చూడండి, ఇదిగో ఇట్లా బెల్లము బెల్లం నలగొట్టి పోసి ఈ మిక్సీ వేసి, ఇగో క్యారెట్లు పాడైపోయినాయి, ఇగో పాడైపోయినాయి, ఇదిగోండి పాడైపోయినాయి, అంత మెత్తబడ్డాయి. కిలో ఉంటే కిలో తెచ్చే ఉన్నాయి, తీసుకొచ్చాను. వాళ్ళు ఫ్రీగానే ఇచ్చారు షాప్ వాళ్ళు. ఇదిగోండి పాడైపోయినాయి, అడుగును మిగిలిపోతలు అయ్యి. ఇదిగోండి ఈ వీడియో మళ్ళీ లిక్విడ్ చేసి చెట్లకు పోసేటప్పుడు చూపిస్తాను. మళ్ళీ అన్ని చెట్లకు ఇస్తానండి. ఇట్లా చేసుకుంటే మీకు బాగా కాపు వస్తుంది, పూత వస్తుంది, కాపు వస్తుంది, బాగా హెల్తీగా పెరుగుతాయి అన్ని ఫ్రూట్స్ అన్నీ. ఈసారి వీడియో మళ్ళీ లిక్విడ్ చేసి పోసేటప్పుడు మిక్సీ వేసి పోసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తానండి మళ్ళీ వీడియో. Thank you అండి. మీరు కూడా ఇట్లా చేసుకోండి, మీకు కూడా బాగా కాయలు వస్తాయి, హెల్తీగా ఉంటుంది చెట్టు ఎండలకు కూడా. Thank you అండి. అదిగోండి కొంచెం బెల్లం కరగేసాను, ఇది కూడా నలగొట్టి దాంట్లో వేసి కరగ కరగబెడతాను. చూడండి నీళ్ళల్లో వేసాను కొంచెం, ఈ రెండు కూడా వేసి కరగబెడతాను. ముప్పావు కిలో బెల్లం వేస్తున్నాను. ఈ కిలోన్నర ఉన్నాయండి ఇవి క్యారెట్లు. Thank you అండి. మీరు కూడా ఇట్లా లిక్విడ్ చేసుకొని పోసుకోండి, ఎండలకి వడబడకుండా చెట్లు హెల్తీగా బాగా కాతా పోతా వస్తుంది. ఇట్లా చేసుకుంటారని మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. మళ్ళీ లిక్విడ్ పోసేటప్పుడు మళ్ళీ ఇంకో రెండో వీడియో చేస్తాను, మీరు ఇట్లా చేసుకోండి. Thank you అండి, ఉంటానండి. Thank you.